అయ్యా హరిప్రసాద్ గారు, బా మీ ఆతిథ్యం అద్భుతంగా ఉందయ్యా.
సార్ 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 బాగుంది సార్. భోజనం బాగుంది సార్.
అబ్బా భోజనమా, దాన్ని అమృతం అనుకో. ఎంత రుచిగా చేశారండి. అయ్యయ్యో, తింటుంటే తింటుంటే తింటుంటే.
సార్ సార్ ఏదో మీ దయ సార్.
సార్ కానీ ఒక్కటయ్యా.
ఒక్కటా? ఏం సార్, మటన్ బాగలేదా సార్?
అబ్బా మటనా, దాన్ని మటన్ అంటారటండి. అమృతమయ్యా, అమృతం రుచి, తింటుంటే అరిగిపోతుంది అనుకో.
అదే కదా, మా ఇంట్లో వాళ్ళు మటన్ సూపర్ వండుతారు సార్, వాళ్ళతో ఏం డిఫెక్ట్ వచ్చింది అనుకుంటే ఒకటేం సార్?
ఏం లేదయ్యా, ఒక చిన్న ప్రాబ్లం.
మటన్ బాగుందన్నారు కదా సార్, ఇంకా ఏం ప్రాబ్లం సార్? ఫిష్ ఏమన్నా బాగలేదా సార్?
అదేమన్నా చేపల కూర అంటారండి? ఎంత బాగుందండి, ఎంత రుచి, తింటుంటే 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 ఆహాహా. ఒకే ఒక్క ప్రాబ్లం అయ్యా,
అదే కదా, మా ఇంట్లో వాళ్ళు చేపల కూర కూడా సూపర్గా వండుతారు సార్. సార్ మటన్ బాగుందంటే చేపలు బాగుందంటే ఇంకేం సమస్య సార్?
చిన్న అసౌకర్యమయ్యా, అది మాత్రం భరించలేకున్నా.
అసౌకర్యమా? నా సైడ్ నుంచి అసౌకర్యమా సార్? సార్ చెప్పండి సార్, ఏదో కరెక్ట్ చేసుకుంటాను సార్.
నేను అన్నం తింటుంటే నువ్వు కట్టేశావే ఆ కుక్క, అది కోపంగా బిర్రుగా చూస్తుందయ్యా నా పక్క. ఏమిటి ఏమి డౌట్?
దాన్ని పట్టించుకున్నారు సార్, పోయి పోయి భలే ఉన్నారు మీరు. ఏం లేదు, దాని ప్లేట్లు ఎవరైనా తింటే దానికి భలే కోపం సార్. ఏం లేదు, దాని ప్లేట్లు ఎవరైనా తింటే దానికి భలే కోపం సార్, అందుకే దాన్ని చైన్తో కట్టేసినా కదా.
కుక్క తినే ప్లేట్లో అన్నం పెడతావా? నీ వద్దు, నీ ఆతిథ్యం వద్దు.
సార్ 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 అది ఇంట్లో ప్లేట్లు ఏం లేకపోతే ఆ ప్లేట్లు పెట్టినాను సార్, ఏమనుకోద్దాను సార్, ప్లీజ్ సార్.
ఇంకొకసారి నీ ఇంట్లో అన్నం తింటే నీ కాలు మెట్టుతో కొట్టు.
ఎందుకు సార్ అంత ఫీల్ అవుతారబ్బా? దాన్ని ఏమన్నా ఊరికే పెట్టినామా? ఆ గిన్నెని 3 సార్లు సబ్బుతో తోమినాము, 3 సార్లు 100 నిమ్మకాయలు శక్తి ఉంటే విమ్ము లిక్విడ్తో కడిగినాము, మళ్ళీ వేడి నీళ్ళలో పెట్టినాము ఒక అర్ధ గంట తర్వాత కదా ఇది పెట్టింది. పైగా మటన్ బాగుందంట, ఫిష్ బాగుందంట, భోజనం బాగుందంట, వడ్డీ ఉంచేది బాగుందంట, అన్ని బాగుందంట, అతిథ్యం బాగుందంట. అదొక్కటి చెప్పినందుకు అంత ఫీల్ అవుతాను. చెప్పుకోకుండా ఏమన్నా తెలిసినా సార్కి ఏమన్నా? భలే వాడు సార్ అసలు. అయినా అన్నిసార్లు కడిగినాక దాంట్లో ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటుందండి? కుక్క ప్లేట్లు తింటే తప్ప.